మా టైంలో వచ్చింది, మేము తెచ్చాము, అది ఇదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మనం చూస్తే జస్ట్ ఒక ఐ ఓపెనింగ్ గ్లాన్స్ చూపిస్తాను మీకు. అది మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అమ్మా, 2018లో చీఫ్ మినిస్టర్ ఎవరండి? చంద్రబాబు నాయుడు కదా, చంద్రబాబు నాయుడు గారే కదా 2018లో. ఇది చూడండి మరి, 2018 6th మార్చ్న Ministry of Health and Family Welfare, Government of India వీళ్ళు ఏం రిలీజ్ చేశారంటే, the Ministry of Health and Family Welfare is administering a centrally sponsored scheme to establish new medical colleges attached with existing district or referral hospitals in underserved areas of the country. దీన్ని చాలా ఫేజెస్, ఫేజ్ 1, ఫేజ్ 2 అట్లా అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. I repeat once again, the Ministry of Health and Family Welfare is administering a centrally sponsored scheme to establish new medical colleges attached with existing district or referral hospitals in underserved areas of the country. దీని అర్థం ఏంటంటే, 2018 6 మార్చిన కేంద్ర ప్రభుత్వం ఆ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్పిందంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మన రాష్ట్రంలో. ఈ సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు మేము కల్పిస్తున్నాము. ఫేజ్ 1, ఫేజ్ 2 ఎలా ప్లాన్ చేసుకుంటారో ప్లాన్ చేసుకోండి. మీకున్నటువంటి ఎగ్జిస్టింగ్ డిస్టిక్ రిఫరల్ హాస్పిటల్ లేదా మీరు కొత్తగా తేవాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఓ కొత్త మెడికల్ కాలేజ్ గురించి తీసుకొద్దామా అని కానీ, ఒక ప్రపోజల్ పెడదామా అని కానీ, ఒక ప్రయత్నం చేద్దామా అని కానీ, ఇదిగో ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇలా చెప్తుంది ఒకసారన్నా ఆలోచిద్దామా అని కానీ, ఇది మా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు కదా. ఎందుకు చేయలేదు? ఎందుకంటే వారికి చిత్తశుద్ధి లేదు. రాష్ట్ర ప్రజల పట్ల, రాష్ట్ర ప్రజల ఆరోగ్యం పట్ల వారికి ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో 17 గవర్నమెంట్ కొత్త మెడికల్ కాలేజీలు తీసుకురావాలనే ఒక గొప్ప ఆలోచనకి, ఆశయానికి శ్రీకారం చుట్టారు. దాన్ని మీరు క్రిటిసైజ్ చేస్తారు. మేము కొంత చేశాము, నిజంగా మీకు ప్రజలకు మంచి చేసే ఉద్దేశం ఉంటే ఆ కంప్లీట్ చేయాల్సినవి చేయండి, ప్రభుత్వ రంగంలోనే కంటిన్యూ చేయండి. ఏం తక్కువ ఉంది మనకి? అన్ని రిసోర్సెస్ ఉన్నాయి కదా. జీరో వేకెన్సీ పాలసీతో కావాల్సినటువంటి డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫ్, సపోర్టింగ్ స్టాఫ్ అందరినీ మనం రిక్రూట్ చేశాం కదా. ఇది రికరింగ్ ప్రాసెస్ కదా. ఖాళీలు అవుతుంటాయి, ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ ఉంటాయి, ఇంకా కొత్త వేకెన్సీస్ వస్తుంటాయి, మారుతూ ఉంటారు. ఇది కంటిన్యూస్గా మనం ఫిల్ చేసుకోవాలి కదా. దీనికి సరిపడా మెకానిజంని మనం ఎస్టాబ్లిష్ చేశాం కదా. దీనికి సరిపడా టీం ఉంది కదా.
ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? ఇంకా ఖర్చు తక్కువ కదా మనకి. మనం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని స్ట్రెంథెన్ చేయడం వల్ల ప్రజల డబ్బు మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంకొంచెము స్ట్రెంథెన్ అయ్యి చాలా చక్కటి వైద్య సేవలు అందిస్తాయి కదా. గవర్నమెంట్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి కదా. ఇవేమీ ఆలోచించారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మళ్ళీ చెప్తా ఉన్నా, the same old story, he is least bothered about the people of the state and public health. And సరే, ఈ ఆలోచన నుంచి వెనక్కి వెళ్తారంటే లేదు. రీసెంట్గా ఇంత గొడవలు జరుగుతూ ఉన్నా టెండర్ నోటిఫికేషన్కి కాల్ఫర్ చేశారు. అందులో కూడా one of the clause, I was surprise to see this. ఆ టెండర్ నోటిఫికేషన్లో ఒకసారి can you display మా? ఇందులో 8th point మీరు చూస్తే, in the event that only a single bid is received pursuant to the bidding process, or if only one bidder is found to satisfy the minimum eligibility criteria for any project, the authority receives the right to accept the bid or reject the bid. దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు కాల్ఫర్ చేసినటువంటి ఈ ప్రైవేటైజేషన్లో భాగంగా ఈ పీపీపీ అని చెప్పి 10 కాలేజీలకి టెండర్ పిలుస్తున్నారు కదా, దాంట్లో వీళ్ళు పెట్టుకున్నటువంటి క్లాజ్ ఏంటంటే, దీంట్లో టెండర్ పార్టిసిపేట్ చేసినటువంటి ఎవరైనా ఒక్క సింగిల్ బిడ్ వచ్చినా కూడా దాన్నంట వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారంట. దాన్ని యాక్సెప్ట్ చేయడము రిజెక్ట్ చేయడం అనేది వాళ్ళ కమిటీ మీదే ఆధారపడి ఉందంట. అంటే సింగిల్ బిడ్గా వచ్చినా కూడా మేము ఎంకరేజ్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పరెన్సీ లేదు దీంట్లో. వీళ్ళు పిలిచినటువంటి ఈ బిడ్డింగ్ నార్మ్స్, ఈ టెండర్ ప్రాసెస్లో ట్రాన్స్పరెన్సీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విషయానికైనా మేము టెండర్ పిలుస్తే ఒక సింగిల్ టెండర్ వస్తే ఆ టెండర్ మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ మళ్ళీ కాల్ఫర్ చేస్తారు. టెండర్ నోటిఫికేషన్ మళ్ళీ ఇచ్చి మళ్ళీ కాల్ఫర్ చేస్తారు. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ ఉండాలి. మల్టిపుల్ పీపుల్ వచ్చినప్పుడు కాంపిటీషన్ ఏర్పడుతుంది. దాంట్లో బెస్ట్ ఏదని చూసి ఏది తక్కువ కాస్ట్కి వస్తుంది, ఏది క్వాలిటేటివ్గా వాళ్ళు సేవలు అందిస్తారని చెప్పి ఆలోచన తీసుకుంటారు. ఇక్కడ ఏది ఆ ఉద్దేశం కనిపించట్లేదు. క్లియర్గా మీరు చెప్తా ఉన్నారు సింగిల్ వాళ్ళు వచ్చినా మేము కన్సిడర్ చేస్తాము, రండి తీసుకోండి అంటే ఆల్రెడీ మీరు మ్యాచ్ ఫిక్సింగ్ లాగా ఉంది ఇది. ట్రాన్స్పరెన్సీ లేదు. ఎవరిని బాగు చేద్దామనిది? ప్రజల సొమ్మే కదా. మళ్ళీ దీనికి ఇంకొక హైప్ క్రియేట్ చేస్తూ ఇంతకుముందు ఉన్నటువంటి ఫీజుల కంటే కూడా ఇప్పుడు మళ్ళీ అది 57.5 లక్షలు, ఎన్ఆర్ఐ సి కేటగిరీ 60 లక్షల వరకు ఉంటే సుమారు 60 లక్షల వరకు ఉన్నటువంటి 20 లక్షలు తీసుకెళ్ళి 60 లక్షలు చేశారు. కాస్ట్లీ కాస్ట్లీ చదువులు చేశారు. ఇట్లా ఎందుకు పెంచారు అంటే ప్రైవేట్ వాళ్ళని ఆకర్షించేందుకు. ఎందుకంటే మీరు ఎంత అంటే అంత అమ్ముకోవచ్చు, అసలు చాలా బెనిఫిట్ ఉంటుంది, this a good business proposal, come on అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరినీ కూడా come participate, something this is something interesting business module I mean we have been inviting అని చెప్పేసి వీళ్ళు ఇట్లా మార్కెట్ చేస్తూ ఉన్నారు. This is what is going on. So ఈ విధంగా ప్రజల్ని మోసం చేస్తూ, ప్రజల ఆరోగ్యం పట్ల ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా ప్రజల్ని మోసం చేస్తూ, డాక్టర్ విద్య చదవాలనుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్ని గాలికి వదిలేస్తూ, మరి అడుగులు వేస్తూ, ఏమాత్రం కూడా వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్స్ని, యాజిటేషన్స్ని, ప్రొటెస్ట్ని, ప్రజల ఆందోళనని అనేక ప్లాట్ఫామ్స్ మీద అనేక మంది న్యూట్రల్స్, అనేక పక్షాలు వచ్చి వాళ్ళు ఇది తప్పు, ఈ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తున్నా కూడా ఏ మాత్రం కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి పట్టకుండా మరి ముందుకు వెళ్తా ఉన్నారు. Again and again we are making it very clear. మేము వచ్చాక మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జగనన్న ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా దీన్ని మళ్ళా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని గవర్నమెంట్లోనే కంటిన్యూ చేస్తాం. మీరు తీసుకొచ్చినటువంటి ఈ పద్ధతులన్నీ కూడా రద్దు చేస్తాం. అంతవరకు మీరు మీ నిర్ణయాన్ని స్టిల్ మీరు వెనక్కి తీసుకొని ఈ ప్రజలకి, ఈ డాక్టర్ చదివేటువంటి విద్యార్థులకు మేలు చేసే వరకు కూడా మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం, యాజిటేషన్స్ చేస్తాం, అన్ని పోరాటాలు చేస్తాం అని మరొకసారి స్పష్టం చేస్తూ, ప్రజలకు అన్ని వాస్తవాలు తెలుసు, ప్రజలు అన్నీ చూస్తున్నారు. ఏదో మీరు మాటలు చెప్పి మీరేదో బురద జల్లాలని ఆ వంక ఈ సాకు ఫేకు అది ఇదని చెప్పి మీరు మాట్లాడినంత మాత్రాన జస్ట్ మీ వరకే అది ఇదవుతుంది, కానీ ప్రజలకు అన్నిటి మీద కూడా స్పష్టత.